మహారాష్ట్ర సోనుర్లి అడవిలో, అంటే మహారాష్ట్ర అంటే కర్ణాటక మహారాష్ట్ర బార్డర్, కొంకన్ ఏరియా, గోవాకి కూతవేటు దూరం. అక్కడ అడవిలో ఒక అమెరికన్ మహిళని నిర్దాక్షిణ్యంగా కట్టేసి పులులకు పెద్ద పులికి బలిద్దామని చూసిన ఒక కిరాతక భర్త గురించి మనం ఆల్రెడీ చదివాం. ఆ కథ గురించి మాట్లాడుకుందాం. మనతో పాటు శ్రీ ఇంగువ కర్ణమ్మ గారు ఉన్నారు. నమస్తే అమ్మ.
నమస్కారం.
ఆ, ఇక్కడ ఈ కథ ఎట్లాంటిదంటే, ఒక ఫారిన్ లేడీ గోవాకి వచ్చింది ఎప్పుడో మా ఒక పాతికేళ్ల క్రితమో ముప్పై ఏళ్ళ క్రితమో పదేళ్ల క్రితమో సమ్ డేస్. ఈ తమిళనాడుకు చెందినటువంటి ఒక వ్యక్తి అక్కడ గోవాలో ఇవి పలు మీకు రూములు కావాలా, అది కావాలా, ఇది కావాలని అడిగాము. కస్టమర్లను ఇస్తే వాళ్ళు అతని కమిషన్ ఇస్తారు. ఈ టైపు ఎప్పుడు బస్సు ఎవరు దిగుతారా, ఫ్లైట్ ఎవరు దిగుతారా అని వేచి చూడడం, వాళ్ళకి ఏం కావాలో వీళ్ళు సమకూర్చడం, వాళ్ళ మీద కమిషన్లు తీసుకోవడం, అలా అలవాటు పడ్డ అబ్బాయి.
అంటే బోకరు,
సింపుల్గా బ్రోకరే.
మనం అచ్చ తెలుగులో చెప్పాలంటే బోకరు.
అంటే టూరిస్ట్ గైడ్ అని కూడా అనుకోవచ్చు కొంతమంది. పాపం దాన్ని అఫీషియల్ కూడా చేస్తారు.
గైడ్ వేరండి. గైడ్ అంటే ఆ స్థల మహత్యం, స్థల పురాణం, అక్కడ విశేషాలు చెప్తాడు. అంతేగాని వాళ్ళని ఈ రకంగా ఇచ్చేయడు.
సరే, మొత్తానికైతే ఇలాంటి వ్యాపారం చేసి ఆయన ఈ అమ్మాయి అయితే ఎందుకో మనసు పడింది, పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నాక నువ్వు ఇక్కడే సెటిల్ అవుతానని నమ్మబలికాడు. ఆమెని పెళ్లి ప్రకారంగా తాళి కట్టి ఆధార్ కార్డు కూడా చేయించారు. మనం ఇక్కడ ఇంక ఇక్కడ వద్దు ఈ గోవాలో, ఈ పనులు ఎంతసేపు, మంచి వ్యాపారం పెట్టుకుని నా దగ్గర బాగా సొమ్ము ఉంది, నేను తెచ్చిస్తాను నీకు అని చెప్పగానే యథేచ్ఛగా వెళ్ళాడు. మూడు నాలుగు వ్యాపారాలు పెట్టారు, ఏది సక్రమంగా సాగల. అంటే వీడు తాగుడికి బానిసయ్యి, ఇప్పుడు గోవాలో అంటే పది రూపాయలు ఇరవై రూపాయలకి ఇంత తాగుతాడు, తమిళనాడులో మూడు వందలు పెట్టినా ఇంత తాగలేరు, రేట్లు ఎక్కువ. సో మద్యానికి బానిసైన వ్యక్తి ఇక్కడ వెయ్యి రూపాయలతో బతికేవాడు అక్కడ మూడు నాలుగు వేలకి రోజు ఖర్చులు కావచ్చు వస్తున్నాయి. తట్టుకోలేదు, మొత్తం తగలేసాడు బిజినెస్ చేయకుండా. నీకు మనకి ఇది కాదు, నాకు ఏ వ్యాపారం అబ్బట్లేదు, నాకు అదే బాగా అబ్బింది, మనం మళ్ళీ గోవా వెళ్దాము. సరే, ఈలోపు నా విజిటింగ్ వీసా అయిపోయింది కదా, ఎలా పర్వాలేదు, గోవాలో టూరిస్టులు అలా తిరుగుతూ ఉంటారు, ఎవరు వచ్చి నీ పాస్పోర్ట్ అని అడగరు, ఫారినర్స్ అక్కడ వేరే గౌరవం ఇస్తారు, మనం ఏం లేదు హ్యాపీగా ఉండొచ్చు. వచ్చాడు. ఇప్పుడు రోజు అలాగే పొద్దున వెళ్ళడం, రాత్రి రావడం, ఆ ఈ బ్రోకర్ పనులన్నీ చేయడం. మరి ఆమెని ఏం చేశాడో మనకు తెలియదు, తెలియనప్పుడు మాట్లాడకూడదు. కాకపోతే ఇతని చేష్టలకి ఆమెకు మెంటల్ ఎక్కిపోయింది.
అరే
సాధారణ నా డబ్బు లాక్కున్నావు, నా వీసాని రియంబర్స్ చేయట్లా, చేసుకుంటానని నేను చెప్పినా వినట్లా, ఆ పొయ్యి రావాలంటే మూడు లక్షలన్నా కావాలి, నువ్వు నాకు తేవట్లా, నా డబ్బులన్నీ తగిలేసావు, నేను నీ మీద డిపెండ్ అయ్యేలాగా ఉన్నా, నువ్వు ముద్ద పెడితే తప్ప నాకు గతి లేని స్థితికి వచ్చా, నువ్వు మరి వ్యాపారాలన్నీ చేస్తున్నావు. మరి కరోనా టైంలో ఏం వ్యాపారం చేశాడో తెలియదు, మరి అప్పుడే ఎలా బతికాడు, అప్పుడే టూరిస్టులు లేరు. మరి ఈమెని మానసికంగా వేధించి వేధించి శారీరకంగా కూడా కొట్టాడో లేదో మనకు తెలియదు. మరి గొలుసులతో కట్టేశాడు అడవిలో అంటే కొట్టి కూడా ఉండొచ్చు అంతే కదా, ఈ చేష్టలకి అయ్యో అనవసరంగా ఏ దేశపురాలు నేను ఎందుకు వచ్చాను వీడి దగ్గర ఇలా బలయ్యానని మానసికంగా నిజంగా పిచ్చిదైపోయింది.
డెఫినెట్ గా, చేసే ఉంటాడు. అలా
ఇప్పుడు ఇతనికి ఈ పిచ్చిది నాతో ఎందుకు అనే స్టేజ్కి వచ్చి ఆ గోవా ఘాట్ రోడ్లో బోర్డు చూశాడు, ఇక్కడ పులులు తిరుగుతాయి అని. ఆ బోర్డు చూసి ఆమెని కొంచెం మత్తుమంది ఇచ్చి తీసుకెళ్లి చెట్టుకు కట్టేశాడు గొలుసులతో, మంచి లోపల దట్టమైన అడవిలో కట్టే చేతులు దుబ్బుకొని వచ్చి బండేసుకొని వెళ్ళిపోయాడు. ఈడు ఏమనుకున్నాడు అంటే ఆ పులి వచ్చి పీక్కు తిని వెళ్ళిపోతుంది,
ఏదో ఒక క్రూరమృగం దాన్ని చంపేస్తుంది అనుకున్నాడు,
దరిద్రం వదిలిపోయింది అనుకున్నాడు. ఎవరైనా అనుకున్నా కూడా మా పెళ్ళామండి ఇక్కడ జస్ట్ టాయిలెట్ పోద్దామని లోపలికి వెళ్ళింది, పులి లాక్కెళ్ళింది అని కూడా చెప్పొచ్చు. తర్వాత ఆయన ప్రిపరేషన్ మరి ఎలా ఉందో తెలియదు. ఉక్కు మనిషి నలభై రోజులంట అలాగే ఉండి ఆ గొలుసు కూడా జారిపోయింది, చెయ్యింటే సన్నబడిపోయింది, ఇట్లా ఉండింది. ఒక గొర్రెల కాపరి అట్టుగా వెళ్తుంటే ఎవరో వెళ్తున్నారని ఆమె కనిపించి కుయ్యి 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 అని అరిసింది. ఇట్లాంటి జంతువు నేను ఎప్పుడు చూడలేదు అని ఆయన వచ్చాడు ఈ అరుపు విని. రోజు అడవులో తిరిగి ఆయనకి చూస్తే ఒక నిలువెత్తు మనిషి అంత ఉంది పాపం.
అయ్యయ్యో.
పోలీసులకు సమాచారం ఇస్తే దగ్గరలో ఉన్న హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే సింధుదుర్గ్లోని ఓరోస్ అనే ఒక మంచి హాస్పిటల్లో చేర్చారు. ఓ రెండు మూడు రోజులు అయితే ప్రజెంట్ మాట్లాడే స్థితి లేదు, అంటుంది అట్లా. జస్ట్ కొంచెం వెలుగులోకి వచ్చిన తర్వాత ఆమె భర్త వివరాలు ఇవన్నీ తీసుకొని ఈవిడ ద్వారా వాంగ్మూలం రాయించుకొని పని చేసుకుందామని పోలీసులు కూడా ఉన్నారు. అసలు ఇట్లాంటి వాళ్ళని ఎలా చూడాలి అసలు?
ఎలా అంటే వీళ్ళు సమాజంలో అడుగడుక్కి ఉన్నారండి. మన భారతీయ సాంప్రదాయాన్ని, మన భారతదేశము యొక్క మంచి పేరు ప్రఖ్యాతుల్ని మట్టిలో భూస్థాపితం చేయడానికి ఇటువంటి నీచ నికృష్ట దుష్ట చేష్టలు చేసే దుర్మార్గపు జీవనం గడిపే వాళ్ళు అడుగడుక్కి ప్రతి ఊర్లో, ప్రతి కాలనీలో, ప్రతి చోట ఉన్నారు. ఉండరు అని అనుకోవద్దు. ఇతగాడు ఆ గోవాలో బ్రోకర్ పని చేసుకుంటూ బతుకుతున్నాడు. గైడ్ కాదు, గైడ్ అనకూడదు.
ఆమెని ఆ ఫారిన్ అమ్మాయిని కూడా ఎంతమందితో ఏం చేయించాడో తెలియదమ్మా మనకి.
ఆ ఇప్పుడు ఆవిడ ఫారెన్ ఆవిడ అంటున్నారు. ఆవిడకి కూడా ఇవన్నీ వాళ్ళ దేశాల్లో తాగుళ్ళు ఇవన్నీ డ్రగ్స్ కామన్ కదా. వా అయితే అటువంటి అలవాట్లు గతంలో పూర్వాశ్రమంలో ఉన్నాయో లేవో కానీ ఇటువంటి నీచుడు జత పట్టాక వాడు అలవాట్లు చేస్తాడు. చేసి ఆవిడ దగ్గర ఉన్నటువంటిది అన్ని సొమ్ములు గిమ్ములు అన్నీ దో ఎలా దోచుకున్నాడో ఆవిడ శరీరాన్ని కూడా శిథిలమయ్యే స్థాయికి వాడేసి ఉంటాడు. అంద అక్కడికి వచ్చే టూరిస్టులు, గెస్ట్లు రకరకాలుగా ఉమెన్ ఎంజాయ్మెంట్ అనే మెంటాలిటీతో వచ్చేవాళ్ళు అలా ఉంటారు కదా, చిత్ర విచిత్రమైన కోరికలతో ఉండేవాళ్ళు. వాళ్ళకి ఈవిడ్ని బలి పశువులా అంటగట్టే ఉంటాడు.
ఇక్కడ గొలుసులతో కట్టాడంటే నాకు ఇంకో అనుమానం వస్తుంది, ఇంట్లో కూడా గొలుసులతో కట్టేసి ఎవరితోనైనా ఏమైనా కూడా చేయించవచ్చు కదా.
లేకపోతే మెంటల్ ఎలా వస్తుంది?
Whatever it may be, వాడి జీవన విధానము నూటికి కోటి శాతము తప్పుడు జీవన విధానము.
చండాలం అసలు.
దానికి ఈవిడని జత కలుపుకొని ఆవిడ్ని సర్వనాశనం చేశాడు. అన్ని విధాలా భ్రష్టు పట్టించాడు, ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా. దాంతో ఆవిడ మతి స్థిమితం లేకుండా అయిపోయి ఉంటుంది. అంతే కదా. మతి స్థిమితం లేని దానికి ఇంత ముద్ద పెట్టి ఆదరణగా చూడాల్సిన అవసరం వాడికేంటి? ఇంకొక దాన్ని చూసుకుంటాడు, అన్ని విధాలా మళ్ళీ అనుకూలంగా ఉండే ఇంకో స్త్రీని పట్టుకుంటాడు, ఇంకొక విధంగా వాళ్ళతోటి జీవనం గడుపుతాడు. మరి ఈవిడ అడ్డు కదా, ఈ అడ్డు తొలగించుకోవాలంటే చంపాడు అనుకోండి, వీడు జైలుకి పోతాడు. అందుకని బాగా ఆలోచన చేశాడు. తీవ్రాలోచన అంటే తీవ్రవాదంతో ఈ అమ్మాయిని ఎలా చంపాలి, ఎలా చంపాలి, మనం చేతికి మట్టి అంటకుండా ఈవిని వదిలించుకోవాలి అని అడవిలో కట్టేసి ఉంటాడు.
పోనీ ఇంకొకటి, ఈవిడకి ఎలాగో మనసు బాగాలేదు, మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయొచ్చు. వాళ్ళు వీసా గీసా అన్ని అడిగితే మళ్ళీ కూపి లాగి బయటపడుతుంది, అందుకు అటు కూడా తీసుకెళ్ళాల.
వీడికి ఏ రకంగా చూసినా దయా స్వభావము అణుమాత్రం కూడా లేదండి. వాడికి నిజంగా దయ ఉంటే వాడు మెంటల్ హాస్పిటల్కి తీసుకువెళ్ళి వాడు ఆవిడ అలా అయిపోయింది, ఆవిడ ఇది పాస్పోర్ట్ వీసా ఎక్స్పైర్ అయిపోయాయి, అంచేత ఆవిడ మానసికంగా ఇలా ఇలాంటి స్థితిలో ఉంది, కొంచెం వైద్యం చేయండి అంటే మన దేశంలో ఎంతో దయతో వైద్యం చేసే వైద్య బృందాలు ఉన్నాయి, హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి.
బోలెడు.
బెంగళూరులో బెంగళూరు లాంటి సిటీలో ఇన్హాన్స్ ఉంది. ఎక్కడైనా సరే వాళ్ళు పట్టించుకుంటారు. ఇప్పుడు ఇప్పుడు హాస్పిటల్లో చేరిస్తే వాళ్ళు చూడట్లా, ఎవరొచ్చి ఫీజు కడుతున్నారు, చూస్తున్నారు కదా, అలా చూస్తారు.
అదే కదా,
కానీ అతనికి ఆవిడ బాగుపడటం ఇష్టం లేదు. ఆవిడ అలా అలాంటి స్థితికి చేరుకోవడానికి కారణమే వాడు. అంచేత వాడి నుంచి ఎక్స్పెక్ట్ చేయడానికి ఏమీ లేదు. వాడు వదిలించుకోవాలనుకున్నాడు, ఇది ఇంక యూస్లెస్, మనకు అన్ని విధాల నిరుపయోగము, డస్ట్బిన్లో పడేయాలి అంటే ఎలా తీసుకువెళ్ళాడు, అడవిలో పడేశాడు. ఏ జంతువు చంపేస్తుంది, పీడ వదిలిపోతుంది అనుకున్నాడు.
బాడీ కూడా ఉండదు, కడుపులో తినేస్తుంది అది.
ఎవరైనా వచ్చి ఇంట్రాగేషన్ చేసి తెలుసుకోవడానికి అది బతుకుంటే కదా చెప్పడానికి. పోనీ అయినా ఎంక్వైరీ చేసి పోలీసు వారు కనుక్కుంటే ఏమోనండి సడన్గా డిసప్పీర్ అయింది, మతి స్థిమితం లేని ఆవిడ, ఎవరు తీసుకెళ్ళి కట్టేశారో ఎలా చనిపోయిందో నాకేం తెలుసండి, నాకు పిచ్చెక్కిపోయింది ఆవిడ కనపడక అని బొల్లేడుపులు ఏడుస్తారు.
అమ్మాయి అలా అడవిలో అలా అలా
ఏది మన లావణ్య అని ఒక ఆవిడ గురించి మాట్లాడుతున్నారు చూడండి, ఆవిడ టైపులో నాకు నా భార్య కావాలి అంటాడు వాడు. అప్పుడు అప్పుడు తింగరగా మాట్లాడతారు మెంటల్గా, వీళ్ళు అందరికీ పిచ్చెక్కి ఇలాగ మాట్లాడతారు. కానీ అండి, ఇది చాలా క్షమించరానటువంటి నేరము, ద్రోహము, అమానుష చర్య ఇది. ఇటువంటివి వెలుగులోకి వచ్చింది కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాము. ఎవ్వరికి తెలియకుండా మన దేశంలోనే కొన్ని వేల సంఘటనలు జరుగుతున్నాయి. అలాగే ప్రపంచవ్యాప్తంగా కూడా కొన్ని వేల లక్షల సంఘటనలు ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే, ప్రభుత్వం వస్తుంది, రక్షణ శాఖ ఉంది, మనకి ఇంకెవరో వచ్చి రక్షిస్తారు అనేది సెకండరీ. వాళ్ళకి తెలిస్తే కదా రక్షించడానికి వస్తారు. ముందుగా ప్రతి మనిషి తను డేంజరస్ పొజిషన్లోకి వెళ్తున్నాడు అని తెలిసినప్పుడు వాళ్ళని వాళ్ళు రక్షించుకోవడానికి ప్రయత్నించాలి. వాళ్ళు ఊబిలోకి దిగిపోతున్నారు అని తెలిసినప్పుడు ఏదైనా ఆసరా దొరుకుతుందా నన్ను నేను కాపాడుకోవడానికి, ఈ స్టేజ్ నుంచి బయటపడడానికి అని ట్రై చేయాలి. అంత గుడ్డిగా నమ్మి ఒక వ్యసనపరుణ్ణి జీవితాన్ని పూర్తిగా నాశనం చేసుకుంది ఆవిడ. మనము ఇంకో రకంగా కూడా బాధపడాల్సిన అంశం ఏమిటి అంటే, ఆ ఒక్క మహిళకే జరిగిన అన్యాయం కాదు ఇది, మన దేశానికి బ్యాడ్ నేమ్ అండి.
ఇప్పుడు అమెరికా వాళ్ళు మన ఎన్ఆర్ఐలు ఉంటారు,
ప్రపంచ దేశాల్లో మా దేశం నుంచి ఒక వ్యక్తి పెడితే మీ దేశస్తుని నమ్మి వివాహం చేసుకుని అక్కడ సెటిల్ అయితే వాడు ఈ ఈ రకంగా పైశాచికంగా ప్రవర్తించాడు అంటే అది ఎంత నామర్ద. The Indian culture, we respect Indians, but they one of the Indian did like this అని పెద్ద పెద్ద అక్షరాలతో వాళ్ళ న్యూస్లో వస్తుంది. ప్రపంచం మొత్తానికి డప్పు వాయించినట్టు చాటింపు అవుతుంది. ఇది మంచి పనే. అందుకని ఇటువంటి ద్రోహుల్ని దొరికితే మాత్రం అస్సలు విడిచిపెట్టకూడదు. వాళ్ళకి యావజ్జీవిత ఖైదు విధించి వాళ్ళని పూర్తిగా ఇంకా జైలుకే అంకితం చేయాలి, బయటికి రానివ్వకూడదు.
అమెరికాలో కూడా వీనికి శిక్ష పడుతుంది. వాళ్ళు కూడా సీరియస్ ఉన్నారు, వాళ్ళు కూడా చాలా సీరియస్, మాకు అప్పచెప్పారు.
ఖచ్చితంగానండి, దొరికితే శిక్షిస్తారు, వదిలిపెట్టరు. అట్లాంటి నేరస్తులు సమాజంలో మాత్రం అడుగడుగునా ఉన్నారు. అందుకని ఇతర దేశస్తులే కాదు, మన దేశస్తులకు కూడా, ఆడవారికి మగవారికి కూడా నేను చెప్పే విషయం ఏమిటి అంటే, మీరు ఏ ఊరు వెళ్ళినా, ఏ చోట ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా మిమ్మల్ని మీరు రక్షించుకునేందుకు మీ జాగ్రత్తల్లో మీరు ఉంటూ ప్రతి అడుగు ముందుకు వేయండి. ఏదో అయిపోయిన తర్వాత నాకు ఇలా అయిపోయింది అలా అయిపోయిందంటే అన్నీ అయిపోయాక పోలీసులు వస్తారు. ఇంకా ప్రాణం ఉందిట ఆవిడకి, ప్రాణం పోయాక వస్తే పాపం వాళ్ళు ఏం చేయగలరు? వాళ్ళకి తెలిస్తే కదా వాళ్ళు వస్తారు. ఏదైనా ఇంటిమేషన్ ఉంటే వస్తారు.
కానీ ఆమెకి ఏంటంటే నాకు ఇలా జరిగింది అందరికీ తెలియాలి అని ఆమెలో ఉన్న అది బతికించింది ఇన్ని రోజులు.
ఆవిడ ఎలా బతికింది అని కదా నన్ను అడిగారు. ఖచ్చితంగా అండి, ఒక డిటర్మెంట్ మైండ్, ఎంత మతిస్థిమితం లేకపోవడం అంటే తనకు జరిగిన అన్యాయానికి ఆవిడ మతి స్థిమితాన్ని కోల్పోయిందే తప్ప ఆవిడలో ఒక డిటర్మెంట్ మైండ్ వన్ పర్సెంట్ అయినా ఉంటుందండి. నేను ఇక్కడికి వచ్చి ఇలా అయిపోయాను, నేను చావకూడదు, ఇది అందరికీ తెలిసేదాకా అయినా బతకాలి అనే ఒక దృఢ సంకల్పం ఏదైతే ఆవిడ మనసులో ఏ మారుమూలో ఉందో అదే ఆవిడని బతికించింది.
పది మందికి తెలియాలి.
రెండోది, ప్రకృతిలో గాలి, నీరు, ఆహారమే ఉండక్కర్లా, గాలి నీరు ఉంటే, స్వచ్ఛమైన గాలి నీరు ఉంటే జీవుడు కొంతకాలం బతికే అవకాశం ఉంది. ఇప్పుడు పూర్వం ఋషులు అడవుల్లోనే కదా, అడవుల్లోనూ నదీ తీరాల్లోనూ తపస్సులు చేసేవారు. లక్షల ఏళ్ళు, నెలలు రోజులు కాదు, లక్షల ఏళ్ళు, వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు తపస్సు చేసేవారు. ఎలా? ఈ గాలి, ఆ నీరు, అదే వాళ్ళకి మెయిన్ ఆహారం. కల పొల్యూటెడ్ అట్మాస్ఫియర్ కాదు కదా ఫారెస్ట్ అంటే, అక్కడ ప్రకృతి గాలి, ఆ గాలిలో పైగా అరణ్యంలో ఔషధీకృత వృక్షాలు అనేకం ఉంటాయి, సంజీవని వృక్షాలు. వాటి నుంచి వచ్చేటువంటి ఆ గాలి, ఆ వెలుతురు, ఆ ఈ మన యొక్క ఆ సూర్య చంద్రాదుల ఎనర్జీస్, ఇవన్నీ కూడా ఆ జీవిని రక్షించాయి అని అనుకోవాలి. ఎందుకంటే మనుషులు ఎవరైనా చూసుంటే ఆ గొలుసుల నుంచి ఆవిడని విడి బంధ విముక్తురాల్ని చేసి ఎప్పుడో తీసుకొచ్చేవారు సమాజంలోకి. ఈ ఆవిడ అదృష్టం బాగుండి ఆఫ్టర్ ఫార్టీ డేస్ అయినా ఆ గొర్రెల కాపరి ఆవిడని రక్షించి తీసుకురావడము, పోలీసులకి సమాచారం అందివ్వడం, పోలీసులు వెంటనే పట్టించుకొని ఆవిడకి వైద్య సదుపాయాన్ని ఏర్పాటు చేయడం, ఇదంతా కూడా వారు చేసిన వారికి మనం మనస్ఫూర్తిగా నమస్కరిద్దాము. కానీ ఇలాంటి నేరాలు చేసే నేరస్తుల్ని మాత్రము వెతికి వెతికి పట్టుకొని అస్సలు విడిచిపెట్టకుండా వీలైనంత కఠినమైన శిక్షలు విధించండి. ధన్యవాదాలు. ప్లీజ్.